టాలీవుడ్లో డ్రగ్స్ ప్రకంపనలు కొనసాగుతూనే ఉన్నాయి. సిట్ అధికారి అకున్ సబర్వాల్ గంటల పాటు అనేక రకాలుగా విచారిస్తున్నారు. ఈ క్రమంలో అవసరమైతే పరీక్షలు కూడా చేస్తున్నారట. దీంతో విచారణకు హాజరవుతున్న వారిలో కొందరు అతి తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. వీళ్ళు మామూలు కాదు కదా, సిట్ పరీక్షలకు దొరకకుండా ఉండేందుకు ఏం చేస్తున్నారో చూడండి. అలోవెరా జ్యూస్ తాగుతున్నారు. ఇది తాగడం వల్ల కడుపు ప్లేగులోని విష పదార్థాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మరికొందరు డీటాక్సిఫికేషన్ చేయించుకొని వస్తున్నారు. ఈ విధానంలో కడుపులోని రసాయనాలను వైద్య విధానం ద్వారా బయటకు పంపిస్తారు. చిలేషన్ విధానాన్ని ఉపయోగిస్తున్నారు. ఈ విధానంలో కృత్రిమ విధానంలో శరీర ఉష్ణోగ్రతను పెంచుతారు. చెమట ద్వారా శరీరంలోని విషాలు బయటకు వెళ్లిపోయేలా చేస్తారు. మరికొందరు సెలైన్ బాటిళ్ల ద్వారా కొన్ని రకాల రసాయనాలను పంపడం ద్వారా శరీరంలో డ్రగ్స్ అవశేషాలు బయటికి వెళ్లిపోయేలా చేసి విచారణకు హాజరవుతున్నారు. వెంట్రుకల్లో డ్రగ్స్ అవశేషాలు దొరకకుండా ఉండేందుకు ఖరీదైన గాఢత గల షాంపూలతో స్నానం చేసి విచారణకు వస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.